విష్ణుమూర్తి రోజు 1000 కమలాలతో శివలింగానికి అర్చన చేయాలని నియమం పెట్టుకున్నాడు. రోజు చేసేస్తున్నాడు. అలా ఆయన ఆ నియమాన్ని 21 రోజులు పెట్టుకున్నాడు. 20 రోజులు సాగింది. శివుడు ఊరుకుంటాడా? విష్ణువైనా సరే పరీక్ష పరీక్షే. చివరి రోజు పరీక్ష. 21వ రోజు ఇంకా పూజ ముగుస్తుంది కదా అని విష్ణుమూర్తి సంబరంగా ఉంటాడట. రోజు చెరువులో 1100 పైన కమలాలు పూస్తున్నాయి, నేను అందులో బాగున్నవి చూసి 1000 కోస్తున్నాను అని అనుకుంటాడు. చివరి రోజు 21వ రోజు ఆశ్చర్యకరంగా 999 కమలాలు మాత్రమే పూస్తాయి. ఎంత వెతికినా సరే 1000వ కమలం కనబడటం లేదు. ఏమిటది? ఒక్క కమలం తక్కువైంది, ఒక్క కమలం తక్కువైంది, ఎలా అని ఆశ్చర్యపడుతూ ఉంటాడు. ఇప్పుడు ఆ కమలం ఎక్కడి నుంచి తేవాలి అని ఆయన అనుకుంటూ ఉంటాడు. ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. నన్ను అందరూ కమలాక్షుడు కమలాక్షుడు అంటారు కదా, నా కళ్ళు కమలాలే కదా, కమలం తక్కువైతే ఏంటి, ఇంకోటి తక్కువైనా పర్వాలేదు, నాకు 2 కళ్ళున్నాయి కదా అని బాణంతో కన్ను తీసి శివుడు పాదాల ముందు పెట్టాడు. అది చూసి శివుడు సంతోషంతో ప్రత్యక్షమయ్యి విష్ణువు యొక్క పరమభక్తిని ఆశీర్వదించాడు. అది విష్ణువు యొక్క భక్తి భక్త కన్నప్పతో సమానం. అందరూ చెప్పండి, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ.